ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచారములో గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ మంచి అనుకూలత కలిగి ధనలాభం కలిగి కుటుంబ వృద్ధి, బంధువు మిత్రులతో కలిసిమెలిసి ఉండటం, మానసికమైనటువంటి ఆనందం కలిగి మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. విద్య యందు అభివృద్ధి కలిగించేటువంటి యొక్క గ్రహచార స్థితి కలిగి ఉన్న రోజు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నంలో మీరు సఫలీకృతులు అవుతారు. ఉద్యోగం చేస్తున్న వారికి మీ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి ఒక ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వ్యవసాయ, పాడి పరిశ్రమ రంగాల వారికి ఈరోజు మంచి లాభాలు కలిగి ఉన్నాయి. స్టీలు, ఇత్తడి, రాగి, బంగారం, వెండి ఇత్యాది వ్యాపారస్తులకు ఈరోజు తగిన ఆదాయం అనేది కలగగలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టే వారికి మంచి గ్రహచార స్థితి కలిగి ఉన్నందున అధికమైన ధన రాబడి కలిగి మీకు సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఈ యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, embroidery, beautician, tailoring, stationery మరియు మెడికల్, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. సినీ, రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు రాగలవు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి ఫలితాలు అనేటివి లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. మరి కావున కుజగ్రహం యొక్క అభిషేక పూజలు జరిపించుకొని కందులు మరియు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.